అందుకే ఈ నియోజకవర్గం ప్రజలు
బాయ్స్ అంతా గుడ్ బాయ్స్, వాళ్ళు గుడ్ బాయ్స్ కింద మారిపోయారు అందరూ. వేదిక ఈ కార్యక్రమం అధ్యక్షత వహిస్తున్న కృష్ణ గారికి, మా ఫేవరెట్ స్పోర్ట్స్ టీచర్ ఆయన, ఇక్కడ మన వింజమూరు అందరికీ కూడా యువత అందరికీ కూడా ముందుండి నడిపించే ఆయన. అలాగే వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ వింజమూరు మండల అధ్యక్షులు రఘునాథ్ రెడ్డి గారికి, మిగతా సీనియర్ నాయకులు అందరికీ, వేదిక మీద ఉన్న చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు, అందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుకుంటానని ఈ కార్యక్రమానికి వచ్చినందుకు. అలాగే ఆర్గనైజర్స్ సందానికి, సురేష్కి, రియాద్కి, సిద్ధి సిద్ధి
సిద్దిక్ ప్రకాష్ బ్రహ్మ.
సిద్ధి ప్రకాష్ బ్రహ్మన బ్రహ్మ ప్రకాష్ ఎంఎస్ఆర్ బాయ్స్, ఇది విఎంసిఏ అసోసియేషన్ నుంచి చేస్తా ఉన్నారు.
ఆ.
గత సంవత్సరం కూడా విఎంసిఏ కదండి, లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ కూడా విఎంసిఏ, పాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి నేను గత రెండు సంవత్సరాలుగా ఈ ప్రోగ్రాంకి రావడం జరిగింది. తర్వాత స్పాన్సర్స్ కూడా మనకు క్యాటర్ కానీ ఒక స్టూడెంట్కి, అలాగే IT employees కానీ ఇక్కడ బయట నుంచి కూడా చాలా మంది వచ్చి ఉంటారు, సంక్రాంతికి అందరూ వస్తుంటారు, వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మొదటి నుంచి కూడా నేను మనం కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా స్పోర్ట్స్కి పెద్దపీట వేసాము. ఎక్కడ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ప్రతి మండలంలో, ఎనిమిది మండలాల్లో మనం స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయడం జరిగింది, టోర్నమెంట్స్కి స్పాన్సర్ చేయడం జరిగింది. నేను క్యాంపెయిన్లో ఎమ్మెల్యే నిధుల నుంచి టెన్ పర్సెంట్ స్పోర్ట్స్కి ఖర్చు పెడతానని చెప్పున్నాను. ఆ మాట మీద నిలబడి డెఫినెట్గా మాకు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇది స్టార్ట్ అయిన తర్వాత టెన్ పర్సెంట్ నిధుల్ని స్పోర్ట్స్ కోటాలో ఖర్చు పెట్టి నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా ఇంకా పెద్ద ఎత్తున ఈ గ్రౌండ్స్ అవి బిల్డ్ చేసి పెద్ద ఎత్తున చేద్దాం. ఇది చిన్నప్పుడు కూడా నేను చదువుకునేటప్పుడు కూడా స్పోర్ట్స్కి పెద్ద ప్రాధాన్యత ఇచ్చాం. ఆ రోజుల్లో అన్ని స్పోర్ట్స్ ఆడేవాళ్ళం మేము. ఆ స్పోర్ట్స్ వల్ల team work, team building exercise కానీ అన్ని డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ చాలా మంది యూత్ ఉన్నారు. వింజమూరులో ప్రత్యేకంగా వింజమూరులో ఎనర్జీ యూత్, వింజమూరు పట్టణం డెవలప్ అవబోతా ఉంది. రాబోయే పదేళ్లలో వింజమూరు పట్టణం రూపురేఖలు డెఫినెట్ గా మారతాయి, నాకు ఆ నమ్మకం ఉంది. ఇక్కడున్న జియోగ్రఫికల్ గా ఇక్కడున్న అనుకూల పరిస్థితులు అవ్వచ్చు, యాక్సెసిబిలిటీ అవ్వచ్చు, ఇక్కడ ఉన్న యూత్ అవ్వచ్చు, టాలెంటెడ్ యూత్ అవ్వచ్చు, వీళ్ళందరి మూలంగా డెఫినెట్ గా పట్టణం డెవలప్ అవుతుంది. అలాగే రేపు ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో జాబ్ మేళా నిర్వహించబోతున్నాము. దాని గురించి అనౌన్స్మెంట్ వస్తుంది, ఒక ఫామ్ కూడా వస్తుంది, గూగుల్ డాక్ ఫామ్ ఒకటి ఇస్తున్నాము. దయచేసి ఇక్కడ ఉన్న యూత్ అందరూ కూడా రిజిస్టర్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా చెప్పి రిజిస్టర్ చేయండి. చిన్న ఫామ్ అది, ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. జాబ్ మేళా రఫ్లీ మనం ఫిబ్రవరి ఫస్ట్ వీక్ అనుకుంటున్నాము, జాబ్ మేళా నిర్వహిస్తాము. అలాగే ఎన్నో ఇండస్ట్రీస్ తీసుకురావడానికి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. గత ఆరు నెలలుగా కూడా నేను అదే పనిలో ఉన్నాను. ఒక్కటే, జాబ్స్ ఎన్ని క్రియేట్ అయితే అంత డెవలప్మెంట్ అవుతుంది. జాబ్స్ క్రియేట్ అవ్వకుండా డెవలప్మెంట్ అయ్యే పరిస్థితి లేనే లేదు ఎక్కడ కూడా. ఇక్కడనే కాదు, మన మన ఉదయగిరి నియోజకవర్గం కానీ లేకపోతే బయట దేశాలు అవ్వచ్చు, స్టేట్ అవ్వచ్చు, మనం ఎక్కడ ఎక్కడే పోయినా కూడా ముందు జాబ్స్ క్రియేట్ అవ్వాలి. స్మాల్ బిజినెస్ డెవలప్ అయితేనే మనం ముందుకెళ్ళగలం. ఆ విధంగా మనం కృషి చేయడం జరుగుతూ ఉంది. నీటి మీద కూడా మనం అన్ని కార్యక్రమాలు, సాగునీరు కానీ తాగునీరు కానీ ప్రతి ఒక్కటి ఎక్కడ అవకాశం వచ్చినా కానీ రోడ్లు కరెక్ట్ చేసుకోవడం కానీ, సంక్రాంతి లోపల కనీసం మన ఊళ్ళకి దాదాపుగా ముప్పై ముప్పై నుంచి ముప్పై ఐదు వేల మంది బయట నివసిస్తున్నారు మన ఉదయగిరి నియోజకవర్గంలో. వాళ్ళందరూ చాలా మంది సంక్రాంతికి ఇక్కడికి వస్తారు. నేను సంక్రాంతికి ఇక్కడ అందుబాటులో ఉంటాను అందరికీ కూడా. ఎవరైనా కూడా కలవచ్చు మన ఆఫీస్లో కానీ, లేకపోతే మన ఊళ్ళకు కూడా కొన్ని ఊళ్ళకి వెళ్తున్నాను నేను. మన అందరం కూడా సంక్రాంతి బాగా జరుపుకుంటారు కాబట్టి ఉదయగిరి నియోజకవర్గంలో పల్లె ప్రతి ఊళ్ళో కూడా బాగా జరుపుకుంటారు. క్రికెట్ టోర్నమెంట్ ఆడతారు. ఎప్పుడు ఇది ఫైనల్? ఎప్పుడు ఫైనల్ ఎప్పుడు? ఓకే ఓకే ఇక్కడే ఉంటాను, వస్తాను. ఆ రోజు కూడా వస్తాను. యా, ఆ రోజు కూడా వస్తాను. అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు.
చెప్పండి, ఏం చదువుతుందో కూడా చెప్పండి. ఏం చదువుతుందో కూడా చెప్పండి. ఏం ఉద్యోగం చేస్తుంటే ఉద్యోగం ఏదో ఒకటి.